కృష్ణా జిల్లా బాపులపాడు మండలం తిప్పనగుంటలో జరిగినటువంటి చోరీ కేసును పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. తిప్పనగుంట గ్రామంలోని పోస్ట్ మ్యాన్ కృష్ణయ్య ఇంట్లో అరిపిరాల గ్రామానికి చెందిన వారు అద్దెకుంటున్నారు. ఇంట్లో ఎవరు లేకపోవడంతో దొంగలు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. బంగారం డెబ్బై వేల రూపాయలను అపహరించి ఆటోలో పరారయ్యారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న వీరవల్లి పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో దొంగలను పట్టుకున్నారు.
అక్కడ ఆపండి.
కనిపిస్తున్నా కనిపిస్తున్నా. తర్వాత జూమ్ లో పెట్టి ఫోటోలు తీద్దాం. లేదు, వెనక్కి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళిపోతారు.
ఫోన్ కాదు, ఏదో
ఆడు బాగా ఎక్కుతున్నాడు. ఆడు
మన ఫోన్ చేస్తాం, కొడుతాను చెప్తా.
మాస్క్ మాస్క్
కళ్ళ
సార్, అది సీసీ కెమెరాలో ముఖం వచ్చినప్పుడు క్లియర్ రాదా?
వీడు ఎంత తిరిగాడు మళ్ళీ.